సర్వచైతన్య రూపాంతాం విష్ణుపత్నీం శివంకరీం అష్టదేహాం జగన్మోహాం అష్టదేహాం జగన్మోహాం మహాలక్ష్మీం ఉపాస్మహే శ్రీ మహాలక్ష్మీం ఉపాస్మహే. లక్ష్మీ పరాదేవత చెబుతోంది తన రాజ్యాంగంలో తాను పెట్టిన నియమాలు ఇంద్రాది దేవతలకు చెబుతోంది. అమ్మ అనుగ్రహం కలగాలంటే మనం ఎలా ఉండాలి, ఏ మంచి పనులు చేయాలి, ఏ చెడు పనులకి దూరంగా ఉండాలి అని విశేషాలు చెబుతూ సత్యహీన స్థాప్యహారీ మిథ్యాసాక్ష్యప్రదాయక కృతఘ్న విశ్వాసఘ్న కృతఘ్నో యో నయ్యామి తస్య మందిరం నయ్యామి తస్య మందిరం. నేను వీళ్ళింటికి వెళ్ళను అంటోంది తల్లి. లక్ష్మీదేవట వీళ్ళింటికి వెళ్ళట. ఒక ఐదు ఇళ్ళు చెప్పింది. ఇటువంటి పనులు ఎవరు చేస్తారో నేను వాళ్ళ గుమ్మంలో అడుగు పెట్టను అంటుంది. ఆ తల్లి అడుగు పెడితే మనం కోటీశ్వరులు అవుతాం. అడుగు పెట్టక్కర్లేదు, ఆ రోడ్డు నుంచి అలా చూస్తే చాలు మనం కోటీశ్వరులు అవుతాం. ఆ తల్లి చెడు పనులు చేసే వాళ్ళ దగ్గర రాను అంటోంది. అందులో మొట్టమొదటి వాడు ఎవరయ్యా? సత్యహీన. నిజం మాట్లాడిన వాళ్ళ ఇంటికి అమ్మ వెళ్ళనగాక వెళ్ళట్టండి. అందుకని అమ్మకి ఒక బిరుదుంది, లక్ష్మీదేవికి ఒక బిరుదుంది. ఏమిటో తెలిసిన? సత్యానుసారిణీ లక్ష్మీ. ఆవిడ బిరుదది. లక్ష్మి సత్య అనుసారిణి, సత్యాన్ని అనుసరించే లక్ష్మీదేవి ఉంటుంది, అబద్ధాన్ని అనుసరించి లక్ష్మీదేవి ఉండదు. మరి హరిశ్చంద్రుడు మరి సత్యం మాట్లాడాడు, ఎంత అష్టకష్టాలు పడ్డాడండి. మామూలు కష్టాలా? భార్యను చంపడానికి సిద్ధపడ్డాడా? కొడుకును అమ్ముకున్నాడా? తనకు తాను పాపం నిషాదుడుగా మారి శవాలు కాల్చేవాడిగా తయారయ్యాడా? చక్రవర్తి మూల హరిశ్చంద్రుడు. సత్యాన్ని నమ్ముకున్నవాడు గతి ఏమైంది అని ఎవరైనా అనుకుంటారేమో, ఇది పొరపాటు. అలా అనుకోవడానికి వీల్లేదు. ఎప్పుడూ సత్యమే గెలుపు, సత్యమేవ జయతే. మహాత్మా గాంధీ గారు సత్యాన్ని నమ్ముకున్న మనిషి, సత్యాన్ని పాటింపజేసిన మనిషి, సత్యాన్ని వ్యాపింపజేసిన మనిషి మహానుభావుడు. అందుకని ఇప్పటికీ ఆయన గురించి మనం చెప్పుకోగలుగుతాం. అసలు సత్యం అంటే ఏమిటి? సత్యం అంటే ఏమిటో తెలియకుండా సత్యం గొప్పది, సత్యం గొప్పది, సత్యం గొప్పది అంటే చేస్తూ ఉంటారు. సత్సు భవం సత్యం.
సత్సు మంచివాళ్ళ ఉండే తత్వం ఏదైతే ఉందో దాన్ని సత్యం అన్నారండి. అంటే సత్పురుషుల యొక్క లక్షణం సత్యమా? సత్యం ఎవరికి కలిగి ఉంటారో వాళ్ళు సత్పురుషులా? ఆయన బట్టి దీనికి పేరు, దీన్ని బట్టి ఆయనకి పేరు. ఎలా కుదురుతుందండి? ఎప్పుడూ ఎవరి జోలికి వెళ్లకుండా, చెడు ఆలోచనలు కలగకుండా, ఎదరవాళ్ళను మోసం చేయాలనే బుద్ధి పుట్టకుండా, ధర్మం తప్పినడవా అనేటువంటి జ్ఞానం లేకుండా, పరులకు ఉపకారం చేయడం మాత్రమే ప్రధాన ధ్యేయంగా పెట్టుకుని ఎవరి నాశనాన్ని కోరకుండా దేశ ప్రగతికి ప్రయత్నం చేస్తున్నవాడు ఎవరైతే ఉంటాడో, ఎవరిని బాధ పెట్టకుండా ఎవరిని హింసించకుండా ఎవరైతే ఉంటాడో వాడు సత్పురుషుడు అంటారు. సత్ దానికి ఇంకో అర్థం కూడా ఉంది. అస్థి ఇతి సత్ అన్నారు. అస్థి అంటే ఉండునది, ఎప్పుడూ ఉండేది, ఎప్పుడూ ఉండేది, ఎప్పుడూ ఉండేది, ఎప్పుడు ఉండేది అని సత్యం. సత్ ఎప్పుడు ఏది ఉంటుంది? ఉండేది ఒక్కటే వస్తువు ఉంది. మొత్తం ప్రపంచం అంతా లయం కావాల్సిందే. కనిపించి ప్రతి ప్రపంచము, ప్రతి అణువు, ప్రతి పరమాణువు నాశనం అయి తప్పదు, నాశనం అయి తీరవలసిందే. కానీ నాశనం కాకుండా ఉండే ఒకే ఒక వస్తువు ఉంది. మహాసంహారేస్మిన్ విహరతి సతి త్వత్పతిరసౌ. శివాస్వరూపంగా ఆ భగవత్తత్వము మిథున రూపంగా బతికుంటుంది. మొత్తం ప్రపంచం ప్రపంచం మాడి మసైపోతుంది, లయమైపోతుంది, జలప్రవాహమయమైపోతుంది. ఉన్న వస్తువు ఒకటే, అదే నిర్గుణ బ్రహ్మ. ఏకం సత్, ఉన్నది ఒకటే, అదే పదింటిగా వ్యవహరించింది. వచ్చిన బంగ తులం బంగారం ఉందండి. ఉన్న బంగారం అంతా ఒకటే తులమే బంగారం. ఆవిడగా చిన్న రూపు చేయించుకుంది, ఈవిడ ముక్కు పడక చేయించుకుంది, ఈయన గారు ఓ పావడా ఎత్తెట్టి చక్కగా ఉంగరం చేయించుకున్నాడు. ఇలా చిన్న చిన్న పిసర్లు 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 ఇవన్నీ ఒకటే ఉన్నా కాదా? ఒకటి ఎలా అవుతుందండి? ముక్కుకు పెట్టుకుంటే ముక్కు పడకాయ బంగారం అది, చెవికి పెట్టుకుంటే రింగు బంగారం అది, కుండల బంగారం అది, మెడలో వేసిన రూపు బంగారం అది. ఓ నాయన, రూపు బంగారం ఉంటున్నావా, ముక్కు పడక బంగారం ఉంటున్నావా, ఉంగరం బంగారం ఉంటున్నావు కదా. నువ్వు వస్తువు కాదు చూడవలసింది, ఆ వస్తువులో ఉండే తత్వం చూడు, తత్వం చూడు. ఏమిటా తత్వము? బంగారు తత్వం అది. అది ఉన్నది ఒకటే, అదే ఆ తులం బంగారం ఇన్ని రూపాలు ధరించింది, కానీ కరిగించే మళ్ళీ తులం బంగారం తయారవుతుంది. అంటే ఉన్నది ఏకం సత్, ఉన్నది ఒకటైనా బహుధా విపరిణామాన్ని పొందింది, అదే ప్రపంచము అన్నారు. మీరు, నేను, ఆయన, ఈయన, మన అందరం కూడా ఒక్క రూపం నుంచే వచ్చాం, ఒక్క తత్వం నుంచే వచ్చాం, ఒక్క నిర్గుణ తేజం నుంచే వచ్చాం. కింద మీలో ఇంత తేజం ఉంది, ఆయనలో ఇంత తేజం ఉంది, నాలోకి ఇంత తేజం వచ్చింది.
ఇవన్నీ ఆత్మలు అన్నారు. అది పరమాత్మ అన్నారు. ఈ ఆత్మలన్నీ కలిసి పరమాత్మలో కూడుకుంటే అదే ఏకత్వం అయిపోయింది. ఏకం సత్ అన్నారు దాన్ని. అందుకని కనుక ఆ సత్తు ఎప్పుడూ ఉండేది ఏమిటయ్యా? అదే దాని భావమే సత్యము అన్నారు. ఎప్పుడూ ఉంటుంది. ఇవి నిత్య సత్యములు అన్నారు. సూర్యుడు తూర్పున ఉదయించును, ఇది నిత్య సత్యన వచనం ఇది. మరి ఎప్పుడు కూడా పడమట ఉదయించడు ఆయన. గాలి వీచును అంతే, గాలి నీరులా ప్రవహించదు. నీరు వీచును అనరు ఎవరు కూడా. అగ్ని కాల్చును అంతే, దాని ధర్మం నిత్యధర్మం అది. కనుక ఎప్పుడూ మార్పు చెందకుండా, ఎప్పుడూ ఒకే పద్ధతిలో, ఎప్పుడూ విశ్వానికి మేలే చేసే ఏ పద్ధతి అయితే ఉందో, ఏ తత్వం అయితే ఉందో, ఏ పరమాత్మ తత్వం అయితే ఉందో అదే సత్యము అన్నారు. ఎనమండుగురు అన్నతమ్ములు వీళ్ళు, అందులో సత్యం ఒకళ్ళు. ఎవరయ్యా వీళ్ళు అన్నారు. విద్యా అధ్యయన దానాని తపః సత్యం ధృతి క్షమ అలోభ ఇది మార్గోయం ధర్మశ్చ అష్టవిధ స్మృతః. ధర్మము ఎనిమిది రకాలు అన్నారు. అందులో సత్యం ఒకటి. మొట్టమొదటి ఏమిటయ్యా? విద్యా, యజ్ఞము, అది ఒక ధర్మము. మానవులు పుట్టాం గనక మనం ప్రతి ఒక్కళ్ళను యజ్ఞం చేసి తీరాలి. యజ్ఞం అంటే దేవతలను సంతోషపెట్టే ఒక కృత్యం. నువ్వు ఏదో రకంగా అశ్వమేధయాగం చేయమని చెప్పడం లేదు, నిన్ను మహాభూదాన యజ్ఞం చేయమని చెప్పడం లేదు. ఏదో విధంగా దేవతను సంతోషపడవు. దేవత కొబ్బరికాయ కొట్టు, నీ ఇంట్లో ఆరాధన చేయి, దీపం వెలిగించు, అది దేవతా యజ్ఞంగా నువ్వు భావన చేసుకో. విద్యా అది ఒక ధర్మము. ఈ భూలోకంలో ఎప్పుడైతే యజ్ఞాలు జరగవో అప్పుడు ఈ భూమట సముద్రంలో కలిసిపోతుంటా, మట్టి ముద్ద అయిపోతుంటా, కరిగిపోతుంటా. ఈ భూమి మీద యజ్ఞాలు జరుగుతున్నంత వరకు ఇది మేదినిగా ఉంటుంది అన్నారు. ఇది మేదిని అన్నారు. తెట్టు కట్టింది, యజ్ఞాల కోసమే తెట్టు కట్టింది ఇది. సముద్రంలో తెట్టు లేచింది, అదే ఈ మేదిని భూమి. ఎందుకు లేచిందయ్యా అన్నారు. దేవతల సంతోషం కోసము, దేవతల తృప్తి కోసము ఈ భూలోకంలో యజ్ఞాలు చేస్తారని ఆ దేవతలే సముద్రంలోంచి అలా పైకి తేల్చారు. ఇటువంటి భూమిని నువ్వు దుర్వినియోగం చేసావా, దేవతల కోపం నిన్ను ముంచి పడేస్తారంతే. కనుక ఈ భూమి ఎందుకయ్యా? యజ్ఞాల కోసం ఉంది. అందుకని యజ్ఞం చెయ్యాలి, అది మొదటి ధర్మం, మొట్టమొదటి ధర్మం. అందుకని విద్యా, ఎనిమిది ధర్మాల్లో మొదటి ధర్మం విద్య అన్నారు. ఇంకా రెండవది అధ్యయన.
అధి అయన, అధి అనే ఉపసర్గపూర్వకం ఇంగ అధ్యయన ధాతువు. బాగుగా బాగుగా అధ్యయనం అనేది కేవలం వేదం చదవడానికే అధ్యయనం శబ్దం పూర్వంలో వాడారు. ఇప్పుడు వాళ్ళు ప్రతిదానికి అధ్యయనం వాడేస్తున్నారు. అధ్యాపక శబ్దం వేదం పాఠం చెప్పే వాళ్ళకి అధ్యాపక శబ్దం. కానీ ఈవేళ మరి లౌకిక ప్రపంచంలో అందరికీ వాడుతున్నారు, మహాగౌరవాన్ని అందరికీ ఇస్తున్నారు, సంతోషమే, వాళ్ళు అలా ఉండాలి, మంచిదే. వేద అధ్యయనం ఈవేళ అందరం వేదం చదవచ్చామని చదవకూడదు కదా, కొంతమంది మనం రాదు కదా, నాకు వేదం రాదు కదా. వేదం రాకపోయినా వేదార్థాన్ని చెప్పే పురాణాలు బోళ్ళు ఉన్నాయి, ఇతిహాసాలు బోళ్ళు ఉన్నాయి, అవన్నీ చదువుకో, ఆ అర్థాన్ని గ్రహించు. వేదంలో చెప్పింది ఇది చెప్పింది, ఇక్కడ లేనిది అక్కడ లేదు, అక్కడ లేనిది ఇక్కడ లేదు. కనుక అధ్యయన అంటే ధర్మశాస్త్రాలు, పురాణాలు, భారత భాగవత రామాయణాలు ఇవి ఏదైతే ఉన్నాయో అవి చదవడము, దాని భావాలు వంట పట్టించుకోవడము. చదివి వదిలేస్తే సరిపోలేదు. నేను భారతం భారతం ఏ మూలంతో ఆ మూలం చదివేశానన్నాడు, ఏమిటి ప్రయోజనం? ఆ చదివిన దాన్ని మననం చేసుకోవాలి, మననం చేసిన దాన్ని నలుగురు పంచాలి, నువ్వు ఆచరించాలి. అధ్యయన ఋషివాంగ్మయాన్ని మనం చదవాలి, వినాలి, వినిపించాలి. ఇదిగో ఈ విధంగా అలా వినిపిస్తున్నప్పుడు ఇది కూడా అధ్యయనంలోకి వస్తుంది. ఇది రెండవ ధర్మము అన్నారు. మొదటిది యజ్ఞం చేయమన్నారు, తర్వాత యజ్ఞమే ఒక విధంగా దీన్ని జ్ఞానయజ్ఞము అన్నారు. దానాని, ఇది దానంలోకే వస్తుంది. దానం అంటే ఏమిటి చెప్పుకున్నాం, అజ్ఞానాన్ని నాశనం చేయడము, ద్యతీత దానం, లేదా నీ దగ్గర ఉన్న వస్తువు లేని వాళ్ళకి పంచిపెట్టడము, అది దానమే. అదొక ధర్మం, మహాధర్మం అన్నారు. ఇది చాలా సులువు. కలియుగంలో మనిషి ఖచ్చితంగా ఉత్తీర్ణుడు కావాలంటే, ఉన్నతుడు కావాలంటే కలో దానమితి స్మృతం అంటోంది శాస్త్రం. కలియుగంలో దానం చేసుకుంటే అంతకు మించిన మహాపుణ్యం మరొకటి లేటండి. నువ్వు మంత్రాలు అక్కర్లేదు, తంత్రాలు అక్కర్లేదు, యజ్ఞాలు అక్కర్లేదు, యాగాలు అక్కర్లేదు, వేదం చదువుకోక్కర్లేదు, పండితుల్ని పిలుచుకోక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. నీకున్నది ఎవరికైనా దానం చేసుకో అంతే. అంతకు మించిన ముక్తి పద్ధతి మరొకటి లేదు అన్నారు.